Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మీరైతే మంచి వ్యూనైతే చూస్తారు. నేను ఈ వీడియోలో మీకు మా విలేజ్ ఎలా ఉంటుంది అంటే మా అత్తమ్మ వాళ్ళ విలేజ్ ఇది, మా ఇల్లు, మా సరౌండింగ్స్ అంతా ఎలా ఉంటాయి అనేసి ఈ వీడియో నేను తీశాను. మీకైతే చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే పల్లెటూరు కదా, అది మనం ఎలా ఉన్నా అందంగానే ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. మీరు చూసారు కదా, ఇదైతే మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్కి రైట్ సైడ్లో అన్ని ఇండ్లు ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో కొంచెం దూరంలో ఒక పెద్ద కొండ ఉంటుంది. ఈ కొండనే ఈ ఊరికి పెద్ద హైలైట్. అసలు చాలా బాగుంటుంది నేచర్ అది కూడా. అసలు ఎంత బాగుంటుందంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సమ్మర్ రాగానే మేమైతే ఇక్కడికి వస్తూ ఉంటాము. మాకు ఇక్కడే బావి దగ్గర మామిడి చెట్లు కూడా ఉన్నాయి. సో ఈ మామిడికాయలు, సమ్మరు ఇదంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తాం మేము ప్రతిసారి కూడా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఇల్లు వచ్చేసి మేము మా బావ వాళ్ళు ఇద్దరము ఉంటాము. ఇది మా బావ వాళ్ళు ఉండే ఇల్లు. వీళ్ళిద్దరు మా బావ పిల్లలు. ఇంకా మేము బ్యాక్ సైడ్ ఉంటాము. కానీ ప్రజెంట్ మేమైతే ఇక్కడ ఉండట్లేదు. ఇంకా ఇల్లు కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా కొంచెం వర్క్స్ ఉన్నాయి, చేపియాలి. ఇక్కడ బావ వాళ్ళు ఉంటారు ముందు. మేము ఇప్పుడు సమ్మర్ కాబట్టి వచ్చాము. నార్మల్గా అయితే మేము ఒక టౌన్లో ఉంటాము, బావ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాము. సో ఇది మేము ఇప్పుడు ఉన్నప్పుడు తీసిన వీడియో. యాక్చువల్గా ఇల్లంతా కూడా పెద్ద హాల్ ఉండేది. మేమందరము ఒకే ఇంట్లో ఉండేవాళ్ళము. బట్ కోవిడ్ అప్పుడు అందరము హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఊళ్ళోకి వచ్చినాము. కోవిడ్ ఎక్కువైపోయిందని ఉండలేకపోయినాం కదా. అందరూ అప్పుడు హైదరాబాద్ నుంచి విలేజ్కి వచ్చారు కదా. అప్పుడు ఇంకా మధ్యలో గోడ పెట్టేసుకొని బ్యాక్ సైడ్ మేము, ముందు బావ వాళ్ళు అన్నట్టు ఉన్నాము. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత కూడా అదే కంటిన్యూ చేస్తున్నాము. ఇంకా కొంచెం వర్క్ ఉంది కదా, మేమైతే ఇంకా అసలే చేయించలేదు. ఎందుకంటే మా బావ వాళ్ళు రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళారు. మేమేమో చాలా రోజులైందండి మేము వెళ్ళిపోయి. సో వాళ్ళు మొత్తం కంప్లీట్గా చేయించుకున్నారు. మాదే ఇంకా వర్క్ మిగిలిపోయింది. ఇంకా మా ఇంట్లో వచ్చేసి మా మామయ్య ఉంటాడు. మామయ్య ఒక్కడే ఇక్కడ ఉంటాడు.
ఇది అండి షార్ట్ వీడియో తీసేసాను. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మా విలేజ్, మా ఇల్లు, ఈ నేచర్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.